మీ ప్రభుత్వం గట్టిగా ఆలోచించాలా? పెద్ద పెద్దగా మాట్లాడారు మీరు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని బతికిస్తా ఉన్నాం, డబ్బులు ఇచ్చినామని 800 మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల్ని తీసేశారాడ. ఏం చేస్తున్నారు మీరు? చప్పట్లు కొట్టుకొని బాజాలు కట్టుకున్నారే, ఉద్యోగాలు కల్పించేస్తామని చెప్పిన మీరు 20 లక్షల ఉద్యోగాలు, 4 లక్షల సంవత్సరం ఉద్యోగం ఇవ్వకపోతే 3,000 రూపాయలు ప్రతి ప్రతి నిరుద్యోగికి. అబ్బా ఎంత బాగుంది వినడానికి మాట ఇది. నిలబెట్టుకుని అడుగుతా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, కూటమి పెద్దలు ఇచ్చిన మాట ఇంచి కూడా పక్కకు పోరయ్యా అని. ఎందుకంటే భయం వేస్తుంది మీకు. 15,000 15,000 15,000 ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 అని మీరు చెప్పారు. మొన్నేమో తల్లికి ఇస్తాం, తల్లికి ఇస్తాం, తల్లికి వందనం అని మాట్లాడుతున్నారు. అంటే తల్లి ఒకటే ఉంటది, ముగ్గురు పిల్లలున్నా ఒక్క తల్లి, ఒక్క తల్లికే ఇచ్చే ప్రయత్నం ఇది. పైగా ఇంకో భయం కూడా ఉంది నాకు, ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి గారు ఖండించాలి ఆ విషయాన్ని. త్రికరణ శుద్ధిగా రాగద్వేషాలకు అతీతంగా నేను పరిపాలన చేస్తాను, అందరూ సమానంగా చూస్తానని మీరు చేసిన శాసనబద్ధమైన ప్రమాణాన్ని కాదని మరి మీరు ఆఖరికి వైసీపీ వాళ్లకు పనులు చేయొద్దండి, ప్రత్యక్షంగా పరోక్షంగా నేను రాజకీయ పరిపాలన చేస్తాను, పొలిటికల్ గవర్నెన్స్ చేస్తా అని చెప్పిన తర్వాత మాలాంటి వాళ్ళకి, ప్రజాస్వామ్యవాదులకి ఒక విధమైన బెరుకు భయం కలుగుతా ఉంది. కనుక దయచేసి మీ మీద వస్తున్న అపనమ్మకాన్ని, మీ మీద మాకందరికీ ఏర్పడుతున్న అవిశ్వాసాన్ని తప్పించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. మా ముఖ్యమంత్రి గారు మాట మీద నిలబడే మనిషిగా మేము చెప్పుకోవాలనుకుంటాం. కొద్దిగా ఇబ్బంది ఉంటుంది బయట బాట తప్పే ముఖ్యమంత్రిగా చెప్పుకోండి, మాకు కొద్ది ఇబ్బంది. వేరే స్టేట్లో పోయినప్పుడు, వేరే ఊర్లో పోయినప్పుడు ఏమని చెప్తాం మేము? నిరుద్యోగ భృతి ఇచ్చినారా అంటే ఈ లేదయ్యా, అసలు ఏం లేదని చెప్పాలనా? లేకుంటే అప్పులు కట్టినారా స్కూల్ అంటే కట్టలేదు, ఇంకా చాలా 1000 కోట్ల దగ్గర దాదాపు చెప్పాలనా? ఏం చెప్పాలా మేము? మీరే కాదు కదా ముఖ్యమంత్రి కావచ్చు, రాజకీయాలు కావచ్చు, మీరు ముఖ్యమంత్రి కావచ్చు, కానీ మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి కదా. మరి ఈ రాష్ట్ర గౌరవం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రితో ముడిపడి ఉంటుంది కదా. కాబట్టి మేము చెప్పుకోవాలి కదా, మేము గొప్పగా మీ గురించి ఘనంగా ఏమో చేశారని చెప్పేసి. మాట నిలబెట్టుకునే ముఖ్యమంత్రిగా ఉండండి, లేకుంటే మాటలు ఇచ్చిన మాటల్ని నిలబెట్టించే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుంటుందని తెలియజేస్తా ఉన్నాం. అందరినీ కోరుతా ఉన్నా, రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ కూడా, ఇది 12వ తారీఖున జరగబోయే యువత పోరులో అందరూ పాల్గొనండి. ఈ ప్రభుత్వాన్ని మరొక్కసారి చెప్పాల్సిన అవసరం ఉంది. రాజకీయం అంటే వ్యాపారం కాదు, పరిపాలన అంటే వ్యాపారం కాదు. ఇక్కడ చేసే స్కూళ్ళు, హాస్పిటల్స్ అన్నీ కూడా సంక్షేమంలో భాగమైన సంగతి గుర్తు చేసే విధంగాను, పిల్లలకిచ్చిన నిరుద్యోగ భృతి మాట నిలబెట్టుకోవడానికి ముందుకు కదిలే విధంగాను ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన, ప్రత్యేకించి రాష్ట్ర ప్రభుత్వంలో ప్రధానమైన నాయకులుగా ఉంటున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి పైన, అట్లాగే I cannot say from the BJP Purandeswari గారి పైన, అధ్యక్షుల పైన ఉంటుంది అన్న సంగతి మరొక్కసారి ఆ బాధ్యత మీదే అన్న సంగతి గుర్తు చేస్తూ, మాట నిలబెట్టుకునే ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రిని చెప్పుకునే అవకాశాన్ని మాకిమ్మని నేను కోరుతా ఉన్నాను.